U F MEDIA ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలోని కాకర్లపల్లి గ్రామంలో ఉన్నటువంటి సుందరయ్య కాలనీ, బోడు కాలనీ ప్రాంతంలో పేదలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాలనీలో వీధులన్నీ బురదమయంగా మారాయి. సైడ్ డ్రైనేజీలు లేక నీరు ప్రవహిస్తూ ఉంది. అదేవిధంగా విషజ్వరాలు తగిలి పేద ప్రజలు అనారోగ్యాల బారిన పడే పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా అక్కడ డ్రైనేజీలు లేవు, బ్లీచింగ్ చల్లిన పాపాన పోవడం లేదు, దోమల మందు పిచికారీ చేసిన పాపాన పోవడం లేదు. ఇదేమిటని ప్రశ్నిస్తే గ్రామ పంచాయతీ అధికారులు పట్టించుకోవడం లేదని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సత్తుపల్లిలోని ఎంఆర్ఓ, ఎండిఓ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించి అధికారులకు వినతిపత్రాలను అందించారు. అటు వివరాలను వీక్షిద్దాం.
రోడ్లు ఏర్పాటు చేయాలి. బోడు కాలనీలో సీసీ రోడ్లు ఏర్పాటు చేయాలి. జ్వరాలు రాకుండా మెడికల్ క్యాంప్ పెట్టాలి. జ్వరాలు రాకుండా మెడికల్ క్యాంప్ పెట్టాలి. జ్వరాలు రాకుండా మెడికల్ క్యాంప్ పెట్టాలి. కట్టాలి డ్రైనేజీలు, కట్టాలి డ్రైనేజీలు, చల్లాలి బ్లీచింగు, చల్లాలి బ్లీచింగు, కట్టాలి డ్రైనేజీలు, కట్టాలి సిమెంట్ రోడ్లు, కట్టాలి సిమెంట్ రోడ్లు, కట్టాలి సిమెంట్ రోడ్లు. బోడు కాలనీ సమస్యలు పరిష్కారం చేయాలి. బోడు కాలనీ సమస్యలు పరిష్కారం చేయాలి. వర్ధిల్లాలి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం. బోడు కాలనీ పేదల ఐక్యత, బోడు కాలనీ పేదల ఐక్యత, బోడు కాలనీ పేదల ఐక్యత. వర్ధిల్లాలి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం. చల్లించాలి బ్లీచింగ్ వెంటనే, బోడు కాలనీలో బ్లీచింగ్ వెంటనే, దోమల మందు కొట్టించాలి వెంటనే, బోడు కాలనీలో దోమల మందు కొట్టించాలి వెంటనే. రావాలి పంచాయతీ చెత్తట్రాక్టర్ మా కాలనీకి, రావాలి పంచాయతీ చెత్తట్రాక్టర్ మా కాలనీకి, పంచాయతీ చెత్తట్రాక్టర్ మా కాలనీకి. వేయాలి వీధి లైట్లు, కట్టించాలి సీసీ రోడ్లు, కట్టించాలి డ్రైనేజీలు, కట్టియాలి డ్రైనేజీలు. బోడు కాలనీ పైన తగదు వివక్షత, అధికారులకు తగదు బోడు కాలనీ ప్రజల పట్ల వివక్షత, తగదు తగదు బోడు కాలనీ పట్ల వివక్షత, తగదు తగదు బోడు కాలనీ పేదల పట్ల అధికారుల వివక్షత. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం. ఇప్పుడు ఈరోజు సత్తుపల్లి మండలం పరిధిలోని అతిపెద్ద గ్రామ పంచాయతీ కాకర్లపల్లి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తన ఇంటికి కుయ్యం కుయ్యం అనుకుంటూ వెళ్ళే కారులు వెళ్ళేటువంటి ప్రధాన రహదారి పక్కనే ఉన్నటువంటి అతిపెద్ద గ్రామ పంచాయతీ కాకర్లపల్లి గ్రామం. అట్టి గ్రామంలో ఉన్నటువంటి పేదలు నివాసం చేసినటువంటి బోడు కాలనీలో ప్రజలకి సీసీ రోడ్లు లేక, అలాగనే డ్రైనేజీలు లేక, వీధి లైట్లు లేక పాములకు శైలి వ్యవహారంగా మారుతున్నప్పటికీ అధికారులు పట్టించుకోకుండా అలసత్వం వహిస్తున్నట్లుగా అగుపరుస్తా ఉంది. అందుకని ఈ రోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం సత్తుపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు సత్తుపల్లి ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించి సమస్య సమస్యలతో సతమతమవుతున్న ప్రజల్ని ఆదుకోవాలని ఎంపీడీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అటు సంబంధించి అటు కార్యక్రమానికి సంబంధించి పూర్తి వివరాలని మన వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా ఉపాధ్యక్షులు జాతి శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా.
పని మనం మెచ్చుకోవాలి. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం కాకర్లపల్లి గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రధానమైనటువంటి ఐదారు సమస్యలపైన మనం వినతి పత్రం ఇచ్చాం. కాకర్లపల్లి బోర్డు కాలనీలో సీసీ రోడ్డు లేక మట్టి రోడ్లతోని వర్షం వస్తే బురదమై నడవలేని పరిస్థితి, కనీసం నడుస్తుంటే కింద పడినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకోసం కాకర్లపల్లిలో సీసీ రోడ్లు వేయాలని, డ్రైనేజీ కట్టించాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. డ్రైనేజీ లేకపోవడం వల్ల వర్షం వచ్చిన నీళ్లు మొత్తం ఇళ్లలోకి వచ్చి చెత్త చెదారం అంతా వచ్చి ఇళ్లలో నిల్చోవటం, నిలబడటం, అదేవిధంగా రోడ్డు మట్టి మొత్తం నిలబడటం వల్ల దోమలు ఈగలు వచ్చేసి శైర విహారం చేసి మొత్తం డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు వస్తూ ఉన్నాయి. ఇలా కాకర్లపల్లి గ్రామంలో ఏ ఇంట్లో చూసినా ఇంట్లో ముగ్గురు నలుగురు జ్వరం వచ్చే భారాన పడి ఉన్నారు. వైరల్ జ్వరం వస్తూ ఉంది, దాంతోపాటు టైఫాయిడ్, డెంగ్యూ జ్వరం వస్తూ ఉంది. ఆ డెంగ్యూ జ్వరానికి అక్కడ గ్రామస్తులు ఆర్ఎంపీ డాక్టర్లు కానీ, సత్తుపల్లి పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేటు వైద్యశాలలు కానీ కొన్ని వేల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. టెస్టులు అవసరం లేకపోయినా రకరకాల టెస్టులతోని ప్రజల దగ్గర డబ్బులు లేకపోయినా అప్పులు చేసి మొత్తం ఆరోగ్యం కాపాడుకోవడం కోసం ఇలా ప్రైవేట్ హాస్పిటల్ ఉరుకులు పరుగులు పెడతా ఉన్నారు. అందుకోసం ప్రభుత్వం ఇలా ప్రభుత్వ ఆసుపత్రి సరిపోవడం లేదు, డాక్టర్లు సరైన వైద్యం చేయడం లేదు, సరిగా మందులు ఇవ్వడం లేదు. అందుకోసం మనం ఏమంటున్నాం, ప్రతి గ్రామంలో మెడికల్ క్యాంపు పెట్టాలి. కనీసం మెడికల్ క్యాంపు ఒక వారం రోజులు నిర్వహించాలి. ఏదో అధికారులు వస్తున్నారు, ఒక పూట పెడుతున్నారు, అది కాదు. వారం రోజుల పాటు అక్కడ గ్రామ స్థాయిలో దళిత వాళ్ళు కానీ, గిరిజన ప్రాంతాల్లో కానీ, బీసీ వాడల్లో కానీ అక్కడ మెడికల్ క్యాంపు నిర్వహించాలి. బ్లీచింగ్ పౌడర్ చల్లాలి. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రోడ్లు అయితే బాగు పాడుపడ్డ రోడ్లు బాగు చేయాలి. అవసరమైతే మొత్తం మరం తీసుకొచ్చి ఆ మట్టి పంపించే ప్రయత్నం చేయాలి తప్ప కనీసం ఏదో బ్లీచింగ్ చేస్తాం, ఫాగింగ్ చేస్తాం వదులుకుంటాడు సరిగ్గా కాదు. అందుకోసం ప్రభుత్వ అధికారులు చెప్తా ఉన్నాం, ప్రజాప్రతినిధులు చెప్తా ఉన్నాం. కానీ ఏ ప్రజా ప్రభుత్వం కూడా పోయినసారి బీఆర్ఎస్ అధికారంలో ఉన్న తర్వాత ఆ ప్రభుత్వం చేయలేదు తొమ్మిదిన్నర సంవత్సరాలు. అందుకోసం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపిస్తే కనీసం అధికారం మారింది తప్ప ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కాలేదు. ఆ రోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఉన్న నాయకులే ఇలా కాంగ్రెస్ లో ఉన్నటువంటి నాయకులుగా ఉన్నారు. ఆ రోజు ఉన్న నాయకులే ఇటు వచ్చారు తప్ప వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయలేదు. అందుకోసం మన సమస్య పరిష్కారం కోసం ఖచ్చితంగా మనం కదలాలి, పోరాటం చేయాలి. వ్యవసాయ కార్మిక సంఘం ఒకటే చెప్తా ఉంది, మనం ఇంట్లో కూర్చుంటే మనం పరిష్కారం చేయరు. మన అధికారుల్ని స్పందించి అధికారులను కదిలించాలి. అవసరమైతే గ్రామ స్థాయిలో పరిష్కారం చేయకపోతే రేపు రాబోయే కాలంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి.
ఆ ఎన్నికల్లో మనం ఖచ్చితంగా ప్రజలందరూ ఐక్యంగా ఉండి మన సమస్యను పరిష్కారం అయ్యేదాకా మనం పోరాటం చేయాలి, నిలబడాలి. అందుకోసం మీకు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం పూర్తిగా అండగా ఉంటుంది. మీ సమస్యలు పూర్తయ్యే వరకు ఖచ్చితంగా మీ వెనక మీ వెనకాల సంఘం ఉంటుంది. ఉండే పరిష్కారం అయ్యేదాకా మేమంతా ఉంటాం తెలియజేస్తూ ఖచ్చితంగా మన సమస్యను పరిష్కరించుకొని ముందుకు పోవాలి అని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున విప్లవాభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
మన జాజి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే అందరూ కొత్త సమాచారం, మన పోరాట ఫలితం అయితేనేమి ఏదైతేనేమి కొత్త విషయం ఒకటి తెలిసింది. మీ బోర్డు కాలనీకి తొంభై ఐదు లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డు పోయడానికి మంజూరై ఉన్నాయి ఆల్రెడీ. త్వరలోనే ఈ ఎండలు కనుక సహకరిస్తే, వర్షాలు తగ్గి ఎండలు కనుక వస్తే ఆ రోడ్డు నిర్మాణం చేపట్టడం కోసం సదరు కాంట్రాక్టర్తో మాట్లాడతామని చెప్పేసి ఇప్పుడే ఎండిఓ గారు మనల్ని లోనకు పిలిచి తిరగేసి చూసామని అని చెప్పారు. ఇది మనం పోరాటం చేసిన ఫలితంగానే పాత ఫైల్ అని బయటకు వచ్చినాయి. మంజూరైన తొంభై ఐదు లక్షల రూపాయలు ఇప్పుడు తీసుకొచ్చి బయటికి సిమెంట్ రోడ్డు ఏర్పించి ఏర్పాటు చేస్తాం అని చెప్పారు. మరొకటి ఏంటంటే రేపు ఎల్లుంటిలోనే బ్లీచింగ్ చల్లించి దోమల మందుని స్ప్రే చేయిస్తాము, ఆ దోమను చంపుతాము. ముందుగా మీరు మాకు సహకరించాలని అడిగారు. సంతోషం, గ్యారంటీ సహకరిస్తామని చెప్పాము. కాబట్టి అధికారులు సిబ్బంది మన ఏరియాకి వచ్చినప్పుడు మన నాయకత్వాన్ని సమాచారం ఇస్తారు. ఇచ్చినప్పుడు మీరు అందుబాటులో.